రావికంపాడు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు బోగిన బోయిన కోటేశ్వరరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి భూక్యా సరితా సుధాకర్ ప్రచార కార్యక్రమంలో ఓటర్లను ఉత్తేజపరుస్తూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని రావికంపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి భూక్యా సరితా సుధాకర్ కోరారు. బోగిన బోయిన కోటేశ్వరరావు మాట్లాడుతూ అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భూక్యా సరితా సుధాకర్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మున్ముందు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జారే అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామాన్ని అభివృద్ధి పరచడానికి అశ్వరావుపేట శాసనసభ్యులు జారా ఆదినారాయణ గారు ఎంతో కృషి చేశారు. దానికి గాను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సరితా సుధాకర్ ఉంగరం గుర్తుకు ఓటేసి మనం అత్యధిక మెజార్టీతో రావికంపాడు ప్రజలందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేయాలి అని కోరుతున్నాను.
మన గ్రామాన్ని అభివృద్ధి పరచడానికి అశ్వరావుపేట శాసనసభ్యులు జారా ఆదినారాయణ గారు ఎంతో కృషి చేశారు. దానికి గాను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సరితా సుధాకర్ ఉంగరం గుర్తుకు ఓటేసి మనం అత్యధిక మెజార్టీతో రైకంపాడు ప్రజలందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేయాలి అని కోరుతున్నాను.